హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో స్వీట్గా సాఫ్ట్గా ఉండే రవ్వ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లడ్డూలు చేసుకోవడానికి పాకం అవసరం లేదు, పాలు కూడా అవసరం లేదండి. మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. ఇంతకుముందు పాలతో చేసిన రవ్వ లడ్డూలు కూడా నా వీడియోస్లో షేర్ చేశాను. తప్పకుండా ఒకసారి ఆ వీడియోస్ని చెక్ చేయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టేసుకొని అందులో రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత పదిహేను నుంచి ఇరవై జీడిపప్పులు వేసుకోవాలి. అలానే పదిహేను కిస్మిస్లు వేసుకొని ఇవి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బాండీలో ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకుంటున్నాను. దీన్ని సుజీ రవ్వ అని కూడా అంటారు. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో మీరు కొలతలు వేసుకోండి. ఇలా కప్పు ఉప్మా రవ్వని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రవ్వ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సుమారుగా ఐదు నుంచి పది నిమిషాల టైం వరకు ఇలా రవ్వని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిలో తేమ ఉంటుంది కదా, ఆ తేమంతా పోయి పొడి పొడిలాడేంత వరకు పచ్చి కొబ్బరిని కూడా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోండి. పచ్చి కొబ్బరి వేసుకున్నాక మరో ఐదు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే చాలండి. చూసారు కదా, ఈ విధంగా మనకి గోల్డ్ కలర్ అనేది వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ముప్పావు కప్పు పంచదార వేసుకున్నాక ఇందులోకి ఒక స్పూను మెత్తగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి పంచదార ఇలాచీ పౌడరు రవ్వలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. మనకి టీ గ్లాస్తో ఎన్ని వాటర్ అయితే తీసుకుంటామో అన్ని వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనకి రవ్వ మిశ్రమం అనేది బాగా ఇలా ముద్దలాగా వస్తుంది. ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. రవ్వ అనేది పొడి పొడిగా ఉండకూడదు. ఇలా ముద్దలాగా ఉంటేనే మనకి రవ్వ లడ్డూలు మెత్తగా వస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని చివరిగా రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నామంటే సరిపోతుంది.
నెయ్యి వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వ మిశ్రమం అంతా పూర్తిగా చల్లారేంత వరకు కళాయిని అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, రవ్వ మిశ్రమం అయితే చల్లారిపోయింది. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకుంటే లడ్డూలు అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి పిండి అంతా బాగా ఇలా చేతితోటి కలిపేసుకొని ఇప్పుడు రవ్వ లడ్డూలు అయితే చేసేసుకుందాము. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో లడ్డూలను అయితే చేసుకోండి. నేనైతే మీడియం సైజులో ఇలా లడ్డూలను చేసేసుకొని ఒక ప్లేట్లో పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నింటినీ కూడా చేసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చినాయి. చాలా స్వీట్గా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా లడ్డూలు చేసి అందరికీ పెట్టండి. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.